తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 13/11/2024 బుధవారం ఉదయం 10 గంటలకు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు సురేష్ సుమిత్ర నతర్ గారి జన్మదినం సందర్భంగా 50 మంది నిరుపేదల మహిళలకు దుప్పట్లు మరియు వెజిటేబుల్ బిర్యానీ పంపిణీ చేయడం జరిగిందని, వారికి వారి కుటుంబ సభ్యులకి కార్తీక మాసంలో ఇలాంటి దానాలు చేయడం వలన భగవంతుని ఆశీస్సులు నిండుగా ఉండాలని అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సురేష్ కుటుంబ సభ్యులు మరియు ప్రగతి సేవా సంస్థ secretary G Chandrasekhar, treasurer Katuri Srinivasulu, Pragathi కుటుంబ సభ్యులు Sri Chaitanya school principal Srinivasulu, watch shop Ramu, Pillilla Srinivasulu, RV consultant Venkatakrishnaiah, Pothireddy Penchalaiah, GVR gold shop Mallikarjuna, Nagaraju, Sanchi Muniprasad, Srihari, Tupili Yashwant, Nagendra తదితరులు పాల్గొన్నారు.
పంపిస్తాను, నువ్వు వచ్చేయమ్మా, నువ్వు నీకు వీడియో ఫోటోలు అన్నీ వచ్చేస్తాయి. ఈ పక్కన చూడండి సురేష్, అమ్మా పో అమ్మా, రండి, ఇంకొచ్చేయండి. తీసుకో, అది తీసుకో. హ్యాండ్ పక్కన.
ఇటు వచ్చేయమ్మా, ఇటు వచ్చేయండి. ఉండండి అమ్మా, అంతా తీసుకున్న వాళ్ళు ఉండండి.
రా. ఇచ్చారా నాన్న? ఇచ్చావా? ఏ టోకన్ తీసుకుంటున్నా, దాన్ని మళ్ళీ పోయి తేవాలి నేను. అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు ఈరోజు మా మిత్రుడు సురేష్ వాళ్ళ మిస్సెస్ సుమిత్ర గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్తీక మాసంలో మంచి బట్టలు, అదేవిధంగా మంచి వెజిటేబుల్ బిర్యానీ, అంటే వస్త్రదానం అన్నదానం రెండు ఈ ఒక కార్తీక మాసంలో చేయటం చాలా సంతోషమైన విషయం. ఈ కార్తీక మాసంలో మా సిస్టరు పుట్టడం కూడా చాలా సంతోషమైన విషయం. ఆమెకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కుటుంబం అంతా కూడా కోరుకుంటుంది. ఎందుకంటే వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఇద్దరు 30 ఏళ్ల క్రితం మేము ఇప్పుడు మీరే వాళ్ళ అబ్బాయి ఎట్టున్నాడు ఆ విధంగా తిరిగిన వాళ్ళు మేమంతా కలిసిమెలిసి అన్నింటిలో మేము బాగా తిరిగిన వాళ్ళమే. కాబట్టి ఈ ఒక కార్యక్రమం అంటే విధి ఆయన్ని వెక్కిరించింది. కొంత ఆరోగ్యం సహకరించలేదు, కానీ నాకన్నా బాగా హుషారుగా ఉండేవాడు మా సురేష్. యాక్టివ్గా అంత హుషారుగా ఉండేవాడు. కానీ ఆయనకి కాకపోతే ఆయనకి మనవాళ్ళు మనవరాళ్ళు అంతా కూడా బాగా పుష్కలంగా ఉన్నారు. బాగా వాళ్ళని బాగా చదివించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా భవిష్యత్తులో మంచి కార్యక్రమాల్ని చేయాలని ఆమె మా సిస్టర్ మనవరాలు కూడా వాళ్ళ పుట్టినరోజులు కూడా ఇక్కడే మనం ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాసంలో మన ప్రగతి సేవా సంస్థకు ఒక అదృష్టం. ఎందుకంటే మంచి మంచి కార్యక్రమాలు ఎప్పుడు ఇది 13వ రోజు కార్తీక మాసం పెట్టి ఈ 13 రోజుల్లో ఇంచుమించు మనం ఒక 9 రోజులు రోజు చేస్తూ వస్తూనే ఉన్నాం. ఏదో ఒక ప్రోగ్రాం అంటే ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని మనం చేస్తూ వస్తున్నాం. మనకు అంత మనోధైర్యాన్ని ఇచ్చిన భగవంతుడికి మనం ఎంత చెప్పినా కూడా తక్కువే. ఎందుకంటే మన ప్రగతి సేవా సంస్థ మీద ఆ దేవుడికి కూడా బాగా మంచి కరుణ ఇచ్చారు. ఈ వాతావరణం కూడా నిన్న ఈవినింగ్ నుంచి గ్యాప్ లేకుండా పడుతుంది. ఈ కార్యక్రమం ఈ ఒక హాఫ్ అన్ అవర్ మనకు చాలా చక్కగా కూడా వర్షాలు కూడా లేకుండా అది కూడా సహకరించింది మనకు. మన ప్రగతి సేవా సంస్థ మనం ఎప్పుడు చెప్పినట్టే వేల మందికి సహాయం చేస్తున్నాం. ఈ వేల మంది ఆశీస్సులు వాళ్ళ మన ప్రగతి సేవా సంస్థకు ఉండాలని, ఇంకా ఈ వర్షాభావాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు మంచి గొడుగులు కూడా ఈ వర్షాకాలంలో ప్రగతి సేవా సంస్థ తరఫున ఏర్పాటు చేస్తామని చెబుతూ, ఇంకా మంచి మంచి కార్యక్రమాలను మీకు చేస్తామని చెబుతూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా సురేష్ ఫ్యామిలీ ఈ ప్రగతి సేవా సంస్థ కలిగించిన దానికి ప్రత్యేక అభినందనలు చెబుతూ సెలవు తీసుకుంటాం.
బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీసు నందు సురేష్ సుమిత్రానాథర్ గారి జన్మదినం సందర్భంగా ఒక మంచి సేవా కార్యక్రమాన్ని 50 మంది నిరుపేద మహిళలకు అన్నదానం, వస్త్రదానం చేయడం జరుగుతూ ఉంది. చాలా అదృష్టం. ఎందుకంటే ఒక నెలలో ఒక ఏ సంస్థ అయినా 3-4 ప్రోగ్రాంలు చేయాలంటే చాలా కష్టమైన ఈ రోజుల్లో ప్రగతి సేవా సంస్థ ప్రతిరోజు 30 ప్రోగ్రాంలు ఫుల్ అయిపోయి ఇంకా కూడా రిజర్వ్లో ఉన్నాయి. అందరూ మా సభ్యులు సహకరిస్తున్నారు, బయట దాతలు సహకరిస్తున్నారు. అందరూ కూడా పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఏ సందర్భం ఏదైనా కానీ సంస్థ ప్రగతి సేవా సంస్థ చక్కటి ప్లాట్ఫామ్ ఇది. సేవా కార్యక్రమాలు ఎవరైనా కానీ సేవ చేయాలనుకుంటే మాకు మా సంస్థ ఒక చక్కటి ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్ ద్వారా మంచి సేవా కార్యక్రమాలు చేసి అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి సుమిత్ర సురేష్ గారికి సురేష్ సుమిత్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు.
సురేష సుమిత్ర నత్తర్ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, తన జన్మదినాన్ని ఇంతమందిలో చక్కగా జరుపుకోవడం చాలా గొప్ప విషయం. ఇప్పటివరకు వాళ్ళు ఎవరో మాకు కూడా తెలియదు. ఇప్పుడు ఈ సంస్థ ద్వారా అందరూ కూడా అందరికీ పరిచయం అవుతున్నారు. ఎవరికి చిన్న ఫంక్షన్ ఉన్నా కూడా ఇంట్లో వెంటనే గుర్తొచ్చేది ప్రగతి సేవా సంస్థ. వెంటనే మనం ఏదో కార్యక్రమం చేయాలని మనస్ఫూర్తిగా అనుకోవడం, ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమాలు కొనసాగించడం అనేది మంచి వారధిగా ప్రగతి సేవా సంస్థ నిలుస్తుంది. అలాగే మరొకసారి ఇంత మంచి కార్యక్రమాన్ని కార్తీక మాసం చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో బాగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పుట్టినరోజు సందర్భంగా సురేష్ సుమిత్ర వారి పుట్టినరోజు సందర్భంగా ఒక 50 మందికి దుప్పట్లు పంపిణీ, అదేవిధంగా మంచి భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.